హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. సాయంత్రం పూట ఏదైనా సింపుల్గా నోటికి రుచిగా తినాలనిపిస్తే ఎక్కువ కష్టపడకుండా మన కిచెన్లో ఉండే వాటితోనే ఇలా టేస్టీగా వడలు చేసుకుని హ్యాపీగా తినేయవచ్చు. అలాగే ఇందులోకి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదండి. జస్ట్ టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్న చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఈ వీడియోలో చూపించే విధంగా ఇలా చేతితో నలిపినట్లయితే మనకు ఆ లేయర్స్ అన్నీ చక్కగా విడిపోతాయండి. ఒకదానికొకటి అంటుకోకుండా మనకి ఇలా చక్కగా సపరేట్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకొని తర్వాత సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే అర టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, నెక్స్ట్ అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. నెక్స్ట్ దీని టేస్ట్ మరింత పెంచడం కోసం ఒక మీడియం సైజు బంగాళదుంపని ఇలా సన్నగా కట్ చేసుకొని చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ బంగాళదుంప వేయడం వలన మనం చేసే స్నాక్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో దీన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకు ఇందులో నుంచి లైట్గా మాయిశ్చర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇందులో నీళ్లు కూడా వేయకూడదండి, ఇందులో ఉండే ఆ తేమ సరిపోతుంది. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. ఈ రవ్వ వేయడం వలన మనం చేసే ఈ స్నాక్ గుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు అర టీ స్పూన్ వరకు వాముని వేసుకోండి. మనం శనగపిండితో చేసిన ఏ స్నాక్ అయినా సరే ఇందులోకి వాము అనేది యాడ్ చేసుకున్నట్లయితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఇవన్నీ బాగా కలిసేలా ఇలా చేతితోనే చక్కగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అస్సలు వేయకూడదండి. ఈ ఉల్లిపాయ ముక్కల్లో నుంచి రిలీజ్ అయిన నీళ్లే మనకు ఈ పిండి కలపటానికైతే సరిపోతుంది. ఇలా కలిపే కొద్దీ మనకు ఈ పిండి ఇలా రెడీ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ టెక్స్చర్ చూస్తున్నారు కదండి. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతులు క్లీన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా ఈ మిక్చర్ని తీసుకొని ఫస్ట్ ఇలా రౌండ్గా చేసుకోండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత అరచేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని దీన్ని ఇలా వడ షేప్లో ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా అలాగే మరీ మందంగా కాకుండా ఇలా ఒత్తుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు వీటిని రెడీగా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ స్నాక్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. అలాగే వీటిని వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే ఇవి చక్కగా ఫ్రై అవుతాయండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని అన్ని వైపుల నుంచి అంటే రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వలన పైన క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. అలాగే లోపల నుంచి ఈ ఉల్లిపాయ ముక్కలు కానివ్వండి, బంగాళదుంప ముక్కలు కానివ్వండి సాఫ్ట్గా ఉడుకుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది. సో ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. ఆయిల్లో నుంచి తీసి ఫస్ట్ టిష్యూ పైకి తీసుకొని ఆ ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చేసిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.